ప్రస్తుతానికి ఫౌండర్స్ ఇప్పుడు ఆశలన్నీ వచ్చే శుక్రవారం జరిగే అరబ్ వెబినార్ మీటింగ్ పైనే. మరి దాని గురించి క్రిస్ మార్టీ మీటింగ్లో కొన్ని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెబినార్లు మనకి ఇంకా రోజు రాలేదు. మనం సెకండ్ పేజీని ఎప్పుడు చేయబోతున్నాం, అతను మాకు తెలియజేస్తాడని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. రేపట్లో కానీ తర్వాత శుక్రవారంలో కానీ మరి పెద్ద అరబిక్ వెబినార్ మరి బ్యాక్ ఆఫీస్లో మీ ఏదో ఉండబోతుంది అన్నట్లు చెప్తా ఉన్నారు.
చెయ్యి వితౌట్ అబాకస్ చెయ్యి.
అక్కడికి రావాలనుకుంటున్నారు, వినండి, అది ఉంటుంది అరబిక్లో కాబట్టి అది చాలా బాగా జరగబోతుంది. తర్వాత కొత్త నెలలోకి ప్రవేశిస్తున్నాము, సానుకూలంగా ఉండండి. మేము ముందే చెప్పినట్లు ఇది కొత్తది. చాలా త్వరగా నేను చాలా విషయాలు అనుకుంటున్నాను, విజృంభించడం ప్రారంభించబోతున్నాయి కాబట్టి హ్యాంగ్ ఇన్ చేయండి. తర్వాత మీ అందరికీ మార్టి తిరిగి రావాలని మేము ప్రార్థిస్తున్నాము. సరే, ఇది శుక్రవారం అనుకున్నాను, శుక్రవారం కానీ నేను తప్పు చేసి ఉండొచ్చని అనుకుంటున్నాను. తేదీ అక్కడ పెట్టబడింది, నేను ఎలాగైనా చూడవలసి వచ్చింది. ఈరోజు అంటే ఏమిటో ఆలోచిస్తున్నాను. తర్వాత ప్రపంచానికి ప్రారంభించబోతున్నారు. ఎప్పుడైనా నేను చెప్పినట్లు ఇది గ్లోబల్గా ఉండబోతుంది. మరి వారు దాన్ని నిర్మించడానికి కారణం అలాంటిది. పునాది నిర్మించడానికి చాలా కాలం. తర్వాత ఈ క్లిప్ చివరి దశలో ఉంది. మరి ప్రారంభించే వ్యాపారం మరియు ఉంటే మీరు ఆసక్తి కలిగి ఉంటారు. నిజంగా త్వరలో మరియు నేను వేచి ఉండలేను, మీరు చేయగలరు. పెద్ద విషయాలు రాబోతున్నాయి. తర్వాత నా కుటుంబం చాలా కాలం క్రితం నమ్మింది. మరి చెడు మాటలు చెప్పే వ్యక్తుల పేర్లు ఆ వ్యక్తుల్లో ప్రతి ఒక్కరూ మరి ఎప్పుడో ఒకసారి అలాగే చెప్తూ ఉంటారు, అంతా కదిలిపోతుంది, నమ్మండి, ఎందుకంటే యాస్ గారు చెప్పారు. అన్ అందరికీ స్వాగతం, నేను మాత్రమే చెబుతాను. నేను దేనితోనైనా అంగీకరించకపోతే దాన్ని పట్టించుకోకుండా ఎక్కడికో వెళ్ళిపోతారు. అవును, అలాగే ఉంటుందని ఈ విధంగా మరి వాళ్ళైతే వాళ్ళ లాంగ్వేజ్లో ఇండైరెక్ట్ హింట్స్ అనేటి ఇస్తూ ఉన్నారు. మరి దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, మరి రేపటి నుంచి కానీ లేదా శుక్రవారం లోపు కానీ మరి కొత్త వెబ్సైట్ వచ్చే అవకాశం ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత L C leader Nuno Philip Moreira Santos గారి నుంచి కూడా ఒక ధైర్యం చెప్పే విషయం వచ్చింది. అది నేను మీతో పంచుకుంటాను. మనందరం విభిన్న భావాలను కలిగి ఉన్న దశలో మనం జీవిస్తూ ఉన్నాం. భయపడేవారు ఉన్నారు, ప్రతికూలత కలిగి ఉన్నవారు ఉన్నారు, విశ్వసించేవారు ఉన్నారు. మరియు నాలాగే మిస్టర్ పై మిస్టర్ యాస్పై పూర్తి నమ్మకాన్ని కొనసాగి కొనసాగించేవారు కూడా ఉన్నారు.
చాలామంది నన్ను అడుగుతారు, జరిగినదంతా జరిగిన తర్వాత కూడా నాకు యాష్ గారి మీద పూర్తి నమ్మకం ఎందుకు ఉందని. మరి మీరు కలిగి ఉన్న ఏదైనా సమాచారం నా దగ్గర ఉందా? లేదు, మీ అందరిలాగే నాకు కూడా తెలుసు. కానీ నేను యాష్ ముఫారేపై ప్రశాంతంగా నమ్మకంగా ఉండడంపై దృష్టి పెట్టడం మొదటగా యాష్ సార్ ఎల్లప్పుడూ నాకు కనిపించి నన్ను స్ట్రైట్గా నిజాయితీగా మరి అలాంటి వ్యక్తిగా చూపించిన వ్యక్తిగా నమ్మకంపై నా నేను ఆధారపడ్డాను. మరియు నన్ను నేను ఏకాగ్రతతో ప్రశాంతంగా ఉంచుకునే మార్ మరొక మార్గం ఏమిటంటే నా చుట్టూ ఉండడం యాష్కు సంబంధించి నన్ను ప్రశాంతంగా ఉంచే విధానాన్ని పోల్చడానికి మరి ఉదాహరణగా చెప్పడానికి నేను సారూప్యతలను ఉపయోగిస్తాను అని ఈ విధంగా సార్ గారి పైన చాలా పాజిటివ్గా వారు చెప్పడం జరిగింది. ఇంకా మిస్టర్ యాష్ ముఫరేకు మరియు అధిక పనితీరు గల అథ్లెట్కు ఏం జరుగుతుందో నేను ఒక సారూప్యత చేస్తాను ఇక్కడ. మరి యాష్ సార్ చేసే మన కంపెనీలో పనికి అదేవిధంగా ఒక అథ్లెటిక్ ఒలింప్స్ ఒలింపిక్లో పాల్గొనే వారికి జస్ట్ ఒక చిన్న పోలిక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాడు. అదేదంటే ఒలింపిక్లో పోటీలో పాల్గొనే అథ్లెట్ను ఊహించుకోండి. ఈ క్రీడాకారుడు మూడు లేదా నాలుగు సంవత్సరాలు శిక్షణ ట్రైనింగ్ తీసుకుంటాడు. అతని పనితీరును మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెడతాడు. అథ్లెట్ పోటీని ప్రారంభించినప్పుడు అతనికి చాలా తీవ్రమైన గాయం ఉంది. అంటే పోటీకి వెళ్ళినప్పుడు అతనికి ఒక పెద్ద దెబ్బ తగిలింది అన్నట్లు. దానికోసం అతను తనను తాను అంకితం చేసుకున్న చాలా సంవత్సరాలు శిక్షణ పొందిన పోటీ నుండి అతన్ని తీసివేశారు. అయితే అథ్లెట్ ఏం చేస్తాడు? అతను కేవలం రాజీనామా చేస్తాడు, అంతే. ఆ పరిస్థితి అట్లే ఉంటుంది కదా. కాదు, ఈ గాయం తర్వాత ఆ అథ్లెట్ మళ్ళీ శిక్షణ తీసుకొని ప్రిపరేషన్కు తిరిగి వస్తాడు. గాయానికి ముందు జరిగిన ఈవెంట్కు మరింత దృష్టి కేంద్రీకరించి ప్రత్యేక ఔచిత్యాన్ని ఇస్తారు. అత్వ తద్వారా ఏంటంటే ముందు ఏదైతే దెబ్బ తగిలిందో అది ఈసారి జరగదన్నమాట. ఎందుకంటే కొత్త శిక్షణ దినచర్యను చేసుకున్నాడు, ఆహారాన్ని మార్చుకున్నాడు, మరింత దృష్టి కేంద్రీకరించాడు. మరి మీరు ఇంతకుముందు శ్రద్ధ చూపని వివరాలపై మరింత శ్రద్ధ వహించాలి. కొత్త పోటీ విధానాలు, అథ్లెట్ సిద్ధంగా ఉన్నారు. మరి గరిష్టంగా ఏదైతే ఫోకస్ చేశారో ఏకాగ్రతతో అతను వెళ్ళి ఈసారి గోల్డ్ మెడల్ సాధించాడు. మరి దీని నుంచి సారూప్యతను బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు? అథ్లెట్ ఇంతకుముందు అంకిత భావంతో లేదా ఫోకస్ లేకుండా ఉండేది. కానీ అతనికి తెలియని బాహ్య కారణాలు ఆ దెబ్బలకు దారితీశాయి. కానీ అతను కోలుకున్నాడు బలంగా. మరి ఈసారి ఫుల్ ఫోకస్ అనేది పెట్టాడు. అతన్ని విజయానికి దారితీసే చిన్న వివరాల ఔచిత్యాన్ని మరి మనందరికీ మార్గదర్శకంగా నిలబడ్డాడు.
మరి ఈ కేసులో అథ్లెట్ మరియు మిస్టర్ యాస్ మరి ముఫార్ తీవ్రంగా గాయపడిన ఎగ్జాంపుల్ ఏదంటే ఆ ఉద్యోగుల డేటా యొక్క విధ్వంసం చేయడం కానీ, పోటీకి దగ్గరగా ఓఎస్ యొక్క ప్రారంభం అతను సంవత్సరాలుగా కష్టపడినా కూడా అది జరగలేదు. కాబట్టి యాసార్ ఇక్కడ వదిలిపెట్టలేదు, మరింత సిద్ధమయ్యాడు, మరింత ఫోకస్ పెట్టాడు, మరింత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాడు, మరింత ధైర్యంగా ఉన్నాడు. చిన్న వివరాలకు ఔచిత్యాన్ని ఇవ్వడం ద్వారా అతను ఖచ్చితంగా విజయం సాధిస్తాడు. ఎందుకంటే అతను మునుపటి కన్నా ఎక్కువ నేర్చుకున్నాడు, ఎక్కువ జాగ్రత్త పడుతూ ఉన్నాడు, మరింత దృష్టి పెట్టడం జరిగింది. కాబట్టి మా విజయం మరియు మా మా సీఈఓ గారు విజయం గురించి నేను ప్రశాంతంగా ఉండే మార్గాల్లో ఇది ఒకటి అని ఫిలిప్ మొరిసా శాంటోస్ గారు మనకు ఒక అథ్లెట్తో పోల్చి, అథ్లెట్ మొదట ఇబ్బంది పడ్డ తర్వాత గోల్డ్ మెడల్ సాధించడం జరిగిందని చెప్పాడు. అదేవిధంగా మన యాసార్ మొదట ఎన్ని ఇబ్బందులు అడ్డంకులు జరిగినా కూడా ప్రజెంట్ మరి విజయం సాధించే దిశగా ఉన్నాడు. మనందరం ప్రశాంతంగా మరి కంపెనీని సీఈఓ గారిని నమ్మచ్చు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఫౌండర్స్ హ్యాపీగా ధైర్య ధైర్యంగా ఆత్మవిశ్వాసంగా ప్రశాంతంగా ఉండండి. అందరూ విజయ అంచుల్లో ఉన్నాము. నెగిటివ్ మాటల విషయాలు అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన వేరు, వాళ్ళ దారి వేరు, వాళ్ళ ఆలోచన అభిప్రాయం అప్ అండ్ డౌన్లో ఉంటుంది. వాళ్ళను నమ్మాల్సిన అవసరం లేదు. కాబట్టి ధైర్యంగా ఉండి గెలవండి. We are in it to win it founders. జై ఆన్పాసివ్, జై యాస్ ముఫారే సార్.